ఇప్పుడు రామారావు నేర్పిన అందరికి ఇచ్చా, ఆయన కడుపు చల్లగుండా ఆయన పెట్టే పువ్వే, ఇందిరమ్మ వాళ్ళు పెట్టే పువ్వే.
ఆ. ఉమ్. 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 ఉమ్.
ఎవరేం చేసిన దాని తర్వాత
ఇప్పుడు కూడా ఇందిరమ్మ ప్రభుత్వమే ఉంది.
ఏది ఇందిరమ్మ ప్రభుత్వం నుంచి ఇచ్చేందుకైతే మొన్న బతుకమ్మలో చీరలు ఇచ్చేది, ఆ చీరలు కూడా పోయినాయి.
ఆ. ఉమ్. ఉమ్.
ఏమైనా బస్సు పథకం అని ఆడలకు ఇచ్చిన ప్రియని అదొకటే గొప్పతనం అవుతుంది.
ఆ. ఉమ్. ఆడోళ్ళకి ఇయ్యొద్దు అంటున్నావు మరి ఎట్టా?
మరి ఇప్పుడు ప్రతి ఒక్కరికి లేవాలని కూడా నలగొండ పని పోతుంది, కూర్చొని వస్తుంది.
ఉమ్. ఉట్టినే పోతుందా? ఆ. ఏ బస్సు వాళ్ళ పని ఉంటేనే పోయి పని చేసుకొని వస్తారు కానీ.
ఎక్కడి పని నా
ఆ.
పేదోళ్ళకి ఏం ఉపయోగం లేదు అది.
ఆ.
ఏదానికి ఉపయోగం లేదు.
ఆ.
ఉద్యోగస్తులకు మళ్ళీ ఉద్యోగస్తులకు జర నోరు చేతపడి గ్రామీణస్తులకి వాళ్ళకి జాబ్ మంచిగా నడుస్తుంది.
ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
నా అతను చేతగాని వాళ్ళకు ఇసుంటి వాళ్ళకు ఏమైనా దేకుతలేరు.
ఉహు. ఇప్పుడు వస్తారులే ఓటు కోసం, మీలాంటి వాళ్ళ కాడికి కూడా వస్తారు. ఇప్పుడు ఓటు ఉందిగా, వస్తారు.
ఓటు ఉంది, ఓటు నాకు నా 3 ఓట్లు ఉన్నాయి.
ఆ, వస్తారు. ఆ.